Hi friends, welcome to my channel. ఇక్కడ సింపుల్గా చేసుకునే ఉల్లగడ్డతో కర్రీ చూపించబోతున్నా. ఎవరైనా ఈజీగా చేసేసుకునే కర్రీ, చాలా సింపుల్గా తొందరగా అయిపోద్ది కదా, ఫాస్ట్గా అయిపోయే కర్రీ. ముందు ఫస్ట్ ఇట్లాగా ఆయిల్ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చెక్క మొగ్గ ఒక 2 మొగ్గలు 2 చెక్కలు, తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర అవి వేసేసుకొని 2 కరివేపాకు రెమ్మలు. తర్వాత ఇప్పుడు అవి చిటపట అంటున్నాయి కదా, తర్వాత వచ్చేసి ఒక 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. సన్నగా తరిగి ఇవి కొంచెం మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గద్ది. లైట్గా సాల్ట్ వేసేసుకున్నాం. మనం బంగాళాదుంపలు కూడా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుని, ఇలా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుని కర్రీ అయ్యే లోపల అవి కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఎర్రగడ్డలు కొంచెం మగ్గాయి కదా, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ వేసి పెట్టేసుకున్నాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన పోయేదాకా. మనం ఏం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇది పచ్చివాసన పోయేదాకా లేకుంటే అట్లాగే పచ్చివాసన పోయేదాకా వేయకుండా ఎందుకంటే కొంచెం కూర అనేది అల్లం కొంచెం ఎక్కువ ఘాటైన వాసన వస్తుంది. ఇది పోయే కొంచెం అడుగు అంటుకోకుండా కూడా కలుపుకుంటూ ఉండాలి మనం. తర్వాత ఇవి పచ్చివాసన పోయాయి కదా, ఇప్పుడు నూనె ఇట్లా ఆయిల్ తేలుతుంది కదా, మీకు కనిపిస్తుందా? ఇప్పుడు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇవి సన్నగా కట్ చేసుకొని ఇవి కూడా కొంచెం మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు కూడా కొంచెం పేస్ట్ కావాలంటే గ్రేవీ మనకి కొంచెం గ్రేవీ కావాలన్నా వీళ్ళు ఇలా మూత పెట్టేసుకోండి. ఇవి మెత్తగా మ్యాష్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే మనకి లైట్గా మగ్గుతూ కొంచెం గ్రేవీ అనేది చాలా చిక్కగా కూడా వస్తుంది అన్నమాట. టమాటాలు బాగా మగ్గాలి. తీసేసాను కదా ప్లేట్ కూడాను, చూడండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఇలా సన్నగా మనం కట్ చేసి ఉడకబెట్టుకున్న తర్వాత బంగాళాదుంపలు ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. లేదంటే ఇలా చేత్తైనా మ్యాష్ చేసేసి వేసుకోవచ్చు. కొంతమంది పిల్లలతో ఇష్టంగా అంటే కొంచెం అట్లాగే ఉన్నా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదా. ఇవి మొత్తం కలుపుకోవాలి.
ఇప్పుడు కారం కూడా ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. మనం కూరకు తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు, ఉప్పు వచ్చేసి మనకు సరిపోయేంత ఉప్పు. ఇప్పుడు మళ్ళీ మొత్తం కలుపుకోండి. కారం ఉప్పు అన్నీ కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలన్నమాట. కూర కొంచెం మునిగేదాకా వాటర్ వేసేసుకోవాలి. మనకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకుంటే మీకు చపాతీలకైతే కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా, రైస్లో కావాలంటే కొంచెం పలచగా కూడా చేసుకోవచ్చు. దేనికైనా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ధనియాల పొడి అనేది మర్చిపోయిన వేయడం ఇందాక. ఇప్పుడు ఒకతడ మొత్తం కలిపేసుకోండి కర్రీ అంతా. ఇదిగోండి, కొంచెం చిక్కబడ్డాక కర్రీ ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి, ఒక చిన్న స్పూను. మటన్ మసాలా పొడి ఉంటే మటన్ మసాలా పొడి వేసుకోండి, యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది కూర, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి చిన్న నిమ్మకాయ రసం, కొంచెం నిమ్మకాయ రసం పిండుకోండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ నిమ్మకాయ రసం పిండుకుంటే కూర చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసుకోండి. మీకు కొంచెం చపాతీలకు కావాలంటే ఇంకొంచెం చిక్కగా చేసుకోండి, రైస్లో కాబట్టి ఈ గ్రేవీ మాత్రం ఉంచుకోవాలి. లేదంటే మరీ చిక్కగా ఉన్నా కూడా బాగుండదు, మరీ పలచగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. చూసారు కదా, ఇది ఉప్పు కారం అన్నీ ఫైనల్ చేసేసుకొని లాస్ట్గా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక లాస్ట్గా ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆపేసేసుకోండి. కుండలో కాబట్టి ఇది ఇంక ఇట్లాగే కొంచెం ఆ సెక్కి ఉడికిపోద్ది, చిక్కబడిపోద్ది కూడాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.